హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం సంగారెడ్డి మార్కెట్కి వచ్చాము. చూడొచ్చు, ఈ మార్కెట్ అయితే ప్రతి సోమవారం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్కి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మార్కెట్ ఉదయం తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు అన్ని నిండు సూడి గేదెలు, ఈని వారం పది రోజులైన పచ్చి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు పూటకి నాలుగు నుంచి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు వస్తుంటాయి. అంటే రోజుకి ఎనిమిది నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు, హెవీ సైజ్ గేదెలు వస్తుంటాయి. చూడొచ్చు.
చూడొచ్చు, ఇది జాఫరాబాద్ గేదె, ఇంకా డెలివరీ అవ్వలేనట్టు ఉంది. ఇది ఇది నిండు సుడి గేదె, అన్ని హెవీ సైజు గేదెలు ఉన్నాయి. అన్న ఈ ఆవు ధర అని చెప్తున్నారన్నా?
ఇది ఎనభై ఐదు అన్న.
ఎనభై ఐదా? పాలన ఇస్తుంది అన్న ఇది?
పూటకు ఆరారు ఉన్నాయి.
పూటకు ఆరారా? Okay okay.
ఆరారు ఉన్నాయి. వారం అయింది దీన్ని.
ఇది దూడేం దూడ అన్నది?
ఆడి దూడ.
ఆడదూడ. దీని ప్రైస్ ఎంత అండి? ధర ఎంత?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫైనల్గా
డెబ్బై ఐదుకి ఇద్దాం.
ఈ ఆవు ఎంత పడుతుంది అన్న ఇది?
ఏది?
ఇది యాభై ఐదు.
యాభై ఐదు అన్న ఇది.
బ్రీడ్ రేట్ అనేది?
ఇది హెచ్ఎఫ్, అది జెర్సీ క్రాస్ అన్న.
సరే సార్.
Jersey cross.
దూడ ఏంటన్నా? ఆడదూడ మగదూడ?
ఆడి దూడ, ఆడి దూడ.
ఇక పాలన ఇస్తుంది అన్న ఇది?
ఈ పాలు మూడు మూడు ఉన్నాయి దీంట్లో.
మూడు మూడు ఉందా? ఓకే ఓకే. ఫైనల్గా ఎంతకు వస్తుంది అన్న ఇది?
ఇది నలభై ఐదుకి ఇద్దాం అన్న.
ఓకే, మీ అడ్రస్ చెప్పండి అన్న.
దౌలతాబాద్ అన్న.
దౌలతాబాద్.
దౌలతాబాద్. ఇది హత్నూర దౌలతాబాద్.
దౌలతాబాద్ వచ్చి ఎక్కడ?
హత్నూర దౌలతాబాద్.
అత్నూరు దౌలతాబాద్. ఓకే అన్నా, మీరే తీసుకున్నారా? ఎంత తీసుకున్నారన్నా? ఎక్కడ?
తొంభై ఐదు.
తొంభై ఐదా? ఎంత కొన్నారన్నా? ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదా? ఓకే అన్న. చెప్తున్నా అని చెప్పారన్న నెలలో?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్పి తొంభై ఐదుకి ఇచ్చే. ఇది తొలి తొలి ఈత అన్న ఇది. ఇది ఇంత ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఇది
ఏం తెలుస్తుంది? సెకండ్ మూడు.
మూడు మూడు ఇస్తుంది అంటే రోజుకి ఆరు లీటర్లు. బ్రీడ్ ఏటన్న జాతి?
ముర్రా ఏ కాదు, రింగు.
ముర్రా. రింగా. ఎలా అనిపించాయి రేట్లు మార్కెట్లో?
బాగానే.
బాగానే. ఓకే అన్న. ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారన్నా? ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడు?
మస్తు నాలుగైదు.
నాలుగైదు సార్లు వచ్చింది. ఓకే అన్న, thank you అన్న. ఇది తొలిచూరు పడ్డా, రెండు చూడుతూ ఉంది. తొంభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. బర్రె క్వాలిటీ కూడా ఉంది. దీని అడ్డర్ ఇది బర్రె జెడ్ బ్లాక్ ఉంది. ఇది నాలుగు పళ్ళ మీద ఉందంట ఇది.
ఈ బర్రె లక్ష పదిహేను వేలకి సేల్ అయింది. One lakh fifteen thousand. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందంటే ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఇది డెలివరీ వన్ వీక్ టైం అయిందని చెప్తున్నారు. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజు ఉంది ఇది.
తమ్ముడు ఎంత పడ్డది ఇది? ఎంత కొన్నారు? లక్ష చెప్తున్నా, లక్ష ఐదా? Okay okay. పాలైనా ఇస్తుంది ఇది?
ఇది పది లీటర్.
పొద్దున్న ఐదు, సాయంత్రం ఐదు. ఓకే ఓకే ఓకే. ఇది ఇప్పుడు ఎన్ని అయితే ఉంటుంది ఇది?
ఇది మూడు అవుతుంది.
మూడే అవుతా. Okay okay
మూడు అవుతా ముర్రా ప్యూర్ బన్నీ బర్రె.
okay okay thank you అన్న.
ఈ బర్రె లక్ష ఐదు వేలకు సేల్ అయిందంట. చూడొచ్చు. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం ఐదు సాయంత్రం ఐదు. ఇది ఈని వారం రోజులు అయిందని చెప్తున్నారు. చూడొచ్చు.
ఇదేనా? ఓకే ఓకే. లక్ష ఎనిమిది వేలు
ఈ బర్రె లక్ష ఎనిమిది వేలకి సేల్ అయింది. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం ఐదు సాయంత్రం ఐదు. ఇది ఈని పది రోజులు అయిందని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
అన్న ఎంత కొన్నారు ఇది? తొంభై ఐదా? తొంభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది ఆడదుడ్డు ఉంది. డెలివరీ వన్ వీక్ అయింది. ఇది రోజు పది లీటర్లు పాలు వస్తుంటే ఉదయం ఐదు సాయంత్రం ఐదు. చూడొచ్చు. లక్ష ఇరవై వేలకి సేల్ అయింది. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. చూడొచ్చు. అని ఎంత కొన్నావు ఇది? ఎంత కొన్నారే? ఎంత కొన్నారు అన్న? ఒకటి ఇరవై. ఒకటి ఒకటి లక్ష ఇరవై వేలు కొనంట. కొన్నారైతే ఈయనే. చూడొచ్చు. ఇది రోజు పది లీటర్లు పాలు వస్తుంటే ఉదయం ఐదు సాయంత్రం ఐదు.
తీస్తాడు, మనకి పని ఉంది.
ఈ బర్రె లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. చూడొచ్చు. ఫైనల్గా మాట్లాడుకుంటే తగ్గుతుందని చెప్తున్నారు. ఇది బోరు జాతికి ఇది. దీనికి మగదుడ్డు ఉంది. అన్న ఇదే నాకు ఇది?
రైతు అడుగు, అక్కడ ఉన్నాడు.
రైతు దగ్గర ఉన్నాడా?
చూడొచ్చు, ఇవన్నీ పచ్చి గేదెలు. ఇవన్నీ వారం పది రోజులైన గేదెలు. చూడొచ్చు వీటి అటరు. ఇవి రోజు పన్నెండు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు, పూటకు ఆరు ఆరు ఇస్తాయి. ఏ బాగున్నావా?